వెజైనల్ హెల్త్ గురించి అండ్ వాటి యొక్క ఆ, ఏదైతే మీరు ఒక ప్రోడక్ట్, ఒక సొల్యూషన్ తీసుకొచ్చారన్న సొల్యూషన్ గురించి చెప్తారు.
అవును. మామూలుగా మీరు అన్నట్టు వెజైనా అనేది స్వతహాగా క్లీన్ చేసుకునే క్యాపబిలిటీ ఉన్నటువంటి ఒక అవయవం అది.
ఉమ్.
మన వాళ్ళకి తెలియక ఏం చేస్తారు, వాటర్తో ఎక్కువగా చేస్తారు. మీరు అది ఏదో అంటారు, డూషింగ్ అంటారు.
అవును, డూషింగ్ అని. ఎస్ ఎస్
వాటర్తో ఏంటంటే ఫోర్స్ఫుల్గా క్లీన్ చేయడానికి ట్రై చేస్తారు. యాక్చువల్గా వెజైనా ఇన్నర్ గోడ మీద ఏముంటుందంటే లాక్టోబాసిల్లస్ అనే గుడ్ బ్యాక్టీరియా స్పీసెస్ ఎక్కువ ఉంటాయి.
ఎస్
అవి ఎక్కువ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షక భటుల్లాగా కాపాడుతూ ఉంటాయి.
అవును.
ఈ వాటర్ ఫోర్స్ఫుల్గా క్లీన్ చేయడానికి వాడినప్పుడు ఆ గుడ్ బ్యాక్టీరియా ఆ వాటర్తో పాటు బయట వచ్చేస్తుంది.
Hmm.
అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి కొంత బ్యాడ్ బ్యాక్టీరియాకి ఆ ఎన్విరాన్మెంట్ చాలా ఫ్రెండ్లీగా తయారవుతుంది.
ఓకే.
అవి నంబర్ గ్రో అయ్యి అప్పుడు ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఏదన్నా వెజనల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు జనరల్గా గుర్తొచ్చేది అంటే యాంటీ బ్యాక్టీరియల్స్ లేదంటే యాంటీ ఫంగల్స్ వాడతారు.
అవును.
అవి ఏంటంటే సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే. మన రక్షక భటులు మనం కాపాడాలి.
Okay.
అలా కాపాడాల్సి వచ్చినప్పుడు Femi Delight అనేది ఒక product.
Oh nice, Femi Delight.
Femi Delight అంటే దీంట్లో రెండు రకాల గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. Lactobacillus rhamnosus H N zero zero one, తర్వాత లాక్టోబాసిల్లస్ అసిడోఫిలస్ ఎల్ఏ ఫోర్టీన్.
అయితే ఇప్పుడు కొంతమంది డాక్టర్స్ వెజైనల్ వాషెస్ యూస్ చేయకూడదు అంటారు కదా, సో వాటికి అండ్ దీనికి డిఫరెన్స్ ఏంటి?
అవును,
And this is a tablet form, right?
ఇది క్యాప్సూల్ ఉంటుంది దీంట్లో.
Oral capsule form.
Vaginal washes అనేటివి ఏంటంటే మేడప్ విత్ కెమికల్స్ అన్నమాట.
Okay.
ఆ కెమికల్స్ ఫ్రీక్వెంట్గా వాష్ చేసుకోవడానికి, అసలు వాష్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు ఫ్రీక్వెంట్గా వాష్ చేస్తూ ఉన్నారు అని అంటే ఈ కెమికల్స్ వల్ల ఇరిటేషన్ వస్తుంది, అక్కడ రెడ్నెస్ వస్తుంది, బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది, ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అది ఫైనల్గా వెజైనైటిస్కి దారి తీస్తుంది, మారుతుంది, మారిపోతుంది.
Maybe P H కూడా ఆల్టర్ చేస్తుంది.
వాళ్ళు ఒక ప్రివెంటివ్గా ఒక వెజైనల్ హెల్త్ని కాపాడుకోవడానికి వాడవలసినటువంటి ఒక సప్లిమెంట్ వచ్చేసి Femi Delight అనమాట.
So prevention is better than cure అంటారు కాబట్టి it's it's good to use to okay
Absolutely. Once in six months for example ఒక వన్ మంత్ తీసుకొని you keep it aside.
nice.
ఆ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత again you take it for one month and keep it aside.
Okay, definitely. So కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి if you have any vaginal health issues, please do contact. And dietitians కూడా ఉన్నారు, female dietitians. Accordingly they will give you and they will prescribe this Femi Delight. Thank you so much, Subrahmanyam.
Thank you అండి.